पोषनाटल के केर सर्विस प्रोविशन ड्यूरींग विटे मदर चेक पैलर् पल्स बीपी एंड टेमप्रेचर् यूररी प्रॉब्लम्स एंड वेजनल टेयर्स एक्सेवे ब्लीस्टमार्टम हेमरिजिंगारज्जे प्रिपेल सर्यर ऑफ द ब्रेस्ट अंडल्स कौनसी अंडमस्ट्रेट गुड अटैचमेंट फर् ब्रेस्ट फीड अडव आस्क्लूसिव ब्रेस्ट फीडिंग फर्स मंथ्स प्रोवैड ऐ समेंटेशन टू द मदर अडव अडवै अडव फर् न्यूट्री न्यूट्रीअस् डयट अंडूज आफ् शानिटरी मोटिवेट अंड हेल्प द कपल टू चूज कॉन्ट्रासप्टि मेथड्स पोस्टनाटल एक्ससइजस् अब एक्सरसाइज पेलवि फ्लोर मजल एक्सरसाइज लंबो पेलिक स्टेबिइजेशन एक्सरसाइज ब्रिस्क वाकिकिंग स्विमिंग सैक्ल अंड अदर एरोबि एक्ससैज पोषनाटल के केर बीइंग ऑफ द मदर अंड द बेबी पोस्टनाटल के ఫస్ట్ విజిట్ ఫస్ట్ డే ఆఫ్టర్ డెలివరీ సెకండ్ విజిట్ థర్డ్ డే ఆఫ్టర్ డెలివరీ థర్డ్ విజిట్ సెవెంత్ డే ఆఫ్టర్ డెలివరీ ఫోర్త్ విజిట్ సిక్స్ వీక్స్ ఆఫ్టర్ డెలివరీ అడిషనల్ విజిట్స్ ఫర్ లో బర్త్ వెయిట్ బేబీస్ ఆన్ ఫోర్టీన్త్ ట్వంటీ ఫస్ట్ అండ్ ట్వంటీ ఎయిత్ డేస్ న్యూబోర్న్ చెక్ టెంపరేచర్ జాండీస్ అమ్లికల్ స్టంప్ అండ్ స్కిన్ ఫర్ పశ్యూల్స్ అబ్జర్వ్ బ్రీతింగ్ చెస్ట్ ఇన్డ్రాయింగ్ convulsions, diarrhea and vomiting confirm passage of urine within 48 hours and stools within 24 hours. counsel on keeping the baby warm. keep the card stump clean and dry. observe sucking by the baby during breastfeeding. make more visits for the low birth weight babies. emphasize on importance of routine immunization. Thank you. thank you for watching uh, for postnatal care and thank you, Lashmi uh, Parvati, nursing officer. ఒకసారి ఫాస్ట్ ఫాస్ట్గా తెలుగులో కూడా చూసేద్దాము పోస్ట్ నెట్ల కేర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి మదర్కి డెలివరీ అయ్యింది కదా మొత్తం అయిపోయింది కదా అనుకుంటే ఏమీ లేదు ఇప్పటి నుంచే స్టార్ట్ అయ్యేది అసలైన సినిమా అనేది పిల్లలతో అయినా మనతో అయినా నొప్పులు నడువు నొప్పి ఇవన్నీ కూడా రాకుండా ఉండాలంటే కనుక మనం పోస్ట్ నెట్లు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ సిక్స్ మంత్స్ వరకు మనం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి ఇంకోటి ఏంటంటే బ్లీడింగ్ ఎలా ఉందో లేదో మొత్తం చూసుకోవాలండి అలాగే హనీమియా కూడా కొంతమంది కేసెస్లో బ్లడ్ బాగా తక్కువైపోతుంది మనం చూసు నెగ్లెక్ట్ చేసేస్తాము బిడ్డకి పాలు వేస్తూ ఉంటాము ఇంకా అంతే రొటీన్ పని అంతా చేసుకుంటాం కానీ మన మీద హెల్త్ కాన్షియస్ అనేవి ఉండదు ఇవన్నీ కూడా కంపల్సరీ చూపించుకోవాలి అలాగే మీరు ఒకవేళ బీపీ పేషెంట్ అయితే మానిటరింగ్ చేయించుకోవాలి వీక్లీ వన్స్ అయినా బీపీ అనేది చూపించుకోవాలి ఒకవేళ బీపీ చూపించుకోకపోతే పిట్స్ వచ్చే అవకాశాలు అయితే ఎక్కువ శాతం ఉంటాయి బిడ్డకి ఎలాంటి ఆర్టిఫిషియల్ ఫీడింగ్ అయితే పట్టకండి మీ పాలు మాత్రమే ఇవ్వండి సిక్స్ మంత్స్ అలా ఇవ్వడం వల్ల క్యాన్సర్ అనారోగ్యాల పాలు అనేవి రాకుండా ఉంటాయి నచ్చితే కనుక